PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. మీకు డబ్బుని అత్యంత సులువుగా సంపాదించాలనుందా? అయితే ఈ వీడియో ఇక్కడే ఆపేసి మీరు వీడియో చూడడం ఆపేయండి. మీకు అత్యంత కష్టపడి సంపాదించిన డబ్బుని నిలబెట్టుకోవాలనుందా? ఈ వీడియో తప్పకుండా మీకోసమే. మీతో పాటు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి చూస్తే ఇంకా మంచిది. తప్పకుండా ఈ వీడియో చూడడం కొనసాగించండి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశం అంతా ఒక్కటే చర్చ రచ్చలేపుతుంది. ఆ చర్చ అంతా దేని గురించి అంటే betting apps. ప్రతి దానికి బెట్టింగ్, దేనికి బెట్టింగ్ చేస్తున్నామో కూడా తెలియకుండా బెట్టింగ్ చేస్తూనే ఉన్నారు. మనిషి పుట్టడానికి బెట్టింగ్, చావడానికి బెట్టింగ్, గెలవడానికి బెట్టింగ్, ఓడడానికి బెట్టింగ్, ప్రతి ఒక్క దానికి ఈ బెట్టింగ్ అనే పదం వినబడుతూనే ఉంది. అయితే ఈ బెట్టింగ్ గురించి ఇప్పుడు ఇంత చర్చ జరుగుతుంది కదా, కానీ ఆ చర్చలో ఎక్కడా కూడా ఈ బెట్టింగ్ వల్ల జరిగే నష్టాలేంటి, బెట్టింగ్ వల్ల వచ్చే లాభాలేంటి, అసలు దానివల్ల ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి, ఇలాంటి అంశాల గురించి కాకుండా పలానా సెలబ్రిటీ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడు, ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్ కోసం ఆయన మీద కేసు నమోదైంది, తొందరలోనే అరెస్ట్, చూడండి అరెస్ట్ కాబోతున్నారా అని ఎన్నో సెన్సేషనల్ హెడ్డింగ్స్తో ఎన్నో ఛానల్స్లో ఎన్నో వీడియోస్ రిలీజ్ అవుతున్నాయి. దాదాపు యాభై మందికి పైగా సెలబ్రిటీలపై ఇప్పటికే ఎన్నో కేసులు నమోదవ్వడంతో పాటు వారు విచారణను కూడా ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈ బెట్టింగ్ గురించి ఈ యూట్యూబర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు, దాన్ని జనాలు ఎంతగా ఎందుకు పాటిస్తున్నారు, అధికారులు దీని గురించి ఎందుకు ఇంత ఫాలోఅప్ చేస్తున్నారు, పొలిటికల్గా కూడా ఇది దేశవ్యాప్తంగా చర్చకి దారితీసే విధంగా ఈ మాఫియా ఎలా ఎదిగింది అనే అన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఒకటి మాట్లాడుకోవాలి. ఒక యూట్యూబ్ ఛానల్ అనేది ఒక యూట్యూబర్ స్టార్ట్ చేశారు అంటే ఏదో ఒక పర్పస్తో స్టార్ట్ చేసి ఉంటారు, అంటే మంచి పర్పస్తో. అయితే మన వీడియోస్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలను, ఎగ్జైట్మెంట్ ఇవ్వాలను, నాలెడ్జ్ ఇవ్వాలను, అందరికీ ఉపయోగపడాలను ఏదో ఒక కారణంతో, అదే కాకుండా మనం ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే ఒక ఆరాటంతో స్టార్ట్ చేయడం జరుగుద్ది. స్టార్ట్ చేసిన తర్వాత మనం బయట బిజినెస్లకు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, మా కస్టమర్ దేవుళ్ళు, మా కుటుంబ సభ్యులు, ఇలాంటి పదాలు. అలాగే యూట్యూబర్స్ కూడా ఎంతోమంది మా ఛానల్ కుటుంబ సభ్యులు, మా దేవుళ్ళు, ఇలాంటి వర్డ్స్ అన్ని వాడుతూ ఉంటారు. అలా వాడి ఎలాగైనా మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా సోషల్ మీడియా అకౌంట్లు ఫాలో అవ్వండి, ఇలా ఎన్నెన్నో విషయాలు చెప్తూ ఉంటారు. దాంతోపాటు నిజంగానే స్టార్టింగ్లో కంటెంట్ మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఒక వీడియో చేయాలంటే ఆ వీడియో వెనక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టం ఎంత ఉంటుందో ఒక యూట్యూబర్గా నాకు తెలుసు. పర్సనల్ లైఫ్ పోతుంది, కంటెంట్ రాయడం మీద దృష్టి పెట్టాలి, ఇమేజెస్ సెలెక్ట్ చేసుకోవడం మీద దృష్టి పెట్టాలి, అలాగే న్యూస్ తెలుసుకోవడం మీద, దాని మీద అనాలిసిస్ చేయడం మీద, కంటెంట్ రైటింగ్ మీద, దీంతో పాటు థంబ్నైల్స్ ఎడిట్ చేయడం మీద, వీడియో పోస్ట్ చేయడం మీద, ఇలా ప్రతి దానికి ఎంతో టైం తీసుకుంటుంది. దాంతోపాటు ఒక ఎంప్లాయీస్ని కూడా మనం రిక్రూట్ చేసుకున్నామంటే వాళ్ళకి వర్క్ అలాట్ చేయడం మీద, ఇంకా మన పర్సనల్గా ఉండే అన్ని వర్క్స్ వదిలేసుకొని ఈ వీడియో ఈ టైంకి పడాలి అనే ఒక తపన ఎంతలా ఉంటుందంటే ఆ ఒక్క తపన ఇంకే పని మనం చేసుకోని విధంగా చేసేస్తుంది. అంత కష్టపడి ఎంతో గుర్తింపు తెచ్చుకున్న యూట్యూబర్స్ లక్షల్లో సబ్స్క్రైబర్స్ రాగానే కోట్లల్లో సంపాదించాలనే ఒక ఆలోచన మొదలవుతుంది. అక్కడే మొత్తం అన్ని దరిద్రాలకి కూడా శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు అక్కడే అన్నింటికీ కూడా బీజం పడుతుంది. ఏంటంటే ఒక వీడియో అత్యద్భుతంగా మనం చేశాక అది లక్ష మందికో రెండు లక్షల మందికో వెళ్తే, ఎగ్జాంపుల్ లక్ష మందికి వెళ్ళింది అనుకుందాం. ఆ లక్ష మందికి వెళ్తే ఆన్ అండ్ యావరేజ్ ఎవరికైనా వచ్చే ఇన్కమ్ అరౌండ్ ఐదు వేలు వస్తుంది. లక్ష వ్యూస్ రావాలంటే ప్రతి వీడియో లక్ష వ్యూస్ వస్తాయా? రావు. కానీ ఒక నెలలో మనం ఎన్ని వీడియోస్ పెడతాం, పెడితే ఎంత డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ ఆలోచిస్తే ఏ యూట్యూబర్ కన్నా మనం ఊహిస్తున్నట్టు కోట్లలో ఇన్కమ్ ఏం రాదు. కానీ ఒక రకమైన సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఆ సాటిస్ఫాక్షన్ని ఎంత డబ్బులు పెట్టినా కొనలేము. ఈరోజు చూసుకుంటే మనం ఆలోచిస్తే బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేస్తే యూట్యూబర్స్కి కోట్లలో వస్తున్నాయి, ఇన్ని కోట్లు సంపాదించారు అని చెప్తున్నారు. అంటే ఒక ఛానల్కి సంబంధించిన వ్యక్తి కోటి రూపాయలు సంపాదించవచ్చు, కానీ ఆ కోటి రూపాయలు నీకు ఇచ్చారు అంటే ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేవాళ్ళు ఎంతమంది డబ్బులు ఎంతగా వాళ్ళు కొల్లగొడితే నీకంత డబ్బులు ఇవ్వగలరు అనేది ఎప్పుడైనా ఆలోచించారా ఈ సోకాల్డ్ యూట్యూబర్స్ ఎవరైనా? అలాగే చాలామంది తప్పంతా యూట్యూబర్స్దే అన్నట్టు చెప్తున్నారు. తప్పంతా యూట్యూబర్స్ది ఎలా అవుతుంది? ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయం చెప్తే అది పాటించాలా వద్దా, చెయ్యాలా వద్దా అని ఆలోచించడానికి భగవంతుడు వాళ్ళకే కాదు మనకు కూడా ఒక బ్రెయిన్ అనేది ఇచ్చాడు, కామన్ సెన్స్ అనేది ఇచ్చాడు. మనం తల్లిదండ్రులు చెప్తేనే మంచి విషయాలు చెప్తేనే వెళ్ళలేని ఎంతో మందిని చూస్తాం. అలాంటి వ్యక్తులు మేము పలానా సెలబ్రిటీ చెప్పడం వల్ల మేము బెట్టింగ్ ఆడేసాం, కోట్లలో నష్టపోయాం, లక్షల్లో నష్టపోయాం అంటే దానికి తప్పెవరిది? అఫ్కోర్స్ అలా ప్రమోట్ చేయడం వల్లే మీకు ఆ విషయం తెలిసి ఉండొచ్చు. తెలిస్తే వాళ్ళు మంచిని చెప్పిన ఎన్నో విషయాలు ఉంటాయి, మూవీస్లో కూడా మంచి ఎన్నో విషయాలు ఉంటాయి. అవేమీ పాటించకుండా బెట్టింగ్ గురించి యాప్ గురించి చెప్పారు కాబట్టి మేము ఆడేసామంటే అది ఎంత తప్పు. అలాగే ఆ ఆడుతున్న ఏజ్ గ్రూప్ కూడా మనం గమనిస్తే ఎక్కువగా ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల లోపు, లేదా మ్యాక్సిమం అంటే మనకి ఈ బెట్టింగ్ యాప్స్ కానీ యూట్యూబ్ మీద ప్రభావం ఉండేది, డబ్బులు చేతిలో ఉండేది మహా అయితే టీనేజ్ దాటిన తర్వాతే చేతిలో డబ్బులు అందుబాటులో ఉంటాయి. డబ్బులు విలువ కష్టం తెలియని వయసు అది. ఆ వయసులో ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళే ఎక్కువ మంది ఈ గేమ్స్ ఆడడం, దానికి అడిక్ట్ అయిపోవడం, మానసికంగా రోగాలు తెచ్చుకోవడం, ఇంచుమించు వాళ్ళ మెంటల్ స్టేటస్ అంతా పాడైపోయి ఫ్రెండ్స్తో ఉండకుండా, ఫ్యామిలీతో ఉండకుండా, ఎవరితో ఉండకుండా వాళ్ళ ఒక ప్రత్యేక లోకంలో ఒక డ్రగ్స్కో లేకపోతే మద్యానికో పేకాటకో వ్యభిచారంకో బానిసలైపోయిన వ్యక్తులు ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తారో అంతకన్నా దారుణమైన రీతిలో ఇంకా వాళ్ళు అదే ధ్యాసలో ఉంటూ నిరంతరం వేరే ఎవరితో పట్టకుండా
అలా చిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తూ చివరికి వాళ్ళ ప్రాణాలు కూడా తీసుకున్నారు.
అంటే ఒక మనిషి జీవితాన్ని భగవంతుడు ఎంతో అద్భుతంగా సృష్టిస్తే ఆ జీవితాన్ని తీసేసే హక్కు ఎవరికీ లేదు. తీసేసుకునే హక్కు ఆ ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళకు కూడా లేదు. మనం ఈ భూమి మీదకి రావడం వరకే మన చేతుల్లో ఉండాలి, అంతే తప్ప ప్రాణం తీసుకోవడం కూడా తప్పే. అలాంటిది ఎవరి మట్టుకు వాళ్ళు ఈ వ్యసనాల బారిన పడ్డమే కాకుండా, వాళ్ళు నష్టపోవడమే కాకుండా, వాళ్ళు నష్టపోయిన తర్వాత వాళ్ళు ఆత్మహత్య చేసుకుని ఇంకో రకంగా ఇబ్బంది పడు, లేకపోతే సమాజానికి దూరంగా పారిపోవడం వల్ల ఆ కుటుంబం కూడా అంటరాని వాళ్ళ అయిపోయి ఆ కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడి, ఆ తల్లిదండ్రులు ఇబ్బంది పడి వాళ్ళ ప్రాణాలు తీసుకొని, అంటే కేవలం ఒక వ్యక్తి చేసిన తప్పు వల్ల మొత్తం సమాజం అంతా పాడైపోయి నాశనం అయిపోయే పరిస్థితి వస్తుందంటే దీనిలో ఉన్న క్రిటికాలిటీ ఎంత అనేది అర్థం చేసుకోండి. అందుకే ప్రభుత్వం కూడా ఒక నికార్సైన ఆఫీసర్, ఒక నిజాయితీ గల ఆఫీసర్, ఒక సరైన ఆఫీసర్ దీని మీద ఫోకస్ పెడితేనే దీని గురించి ప్రజల్లో చర్చ జరుగుతుంది, భయం అనేది వస్తుందనే ఉద్దేశంతో వీసీ సజ్జనార్ గారిని ఈ బెట్టింగ్ యాప్స్ గురించి, దీని నిషేధం గురించి కృషి చేయమని నియమించడం జరిగింది. సజ్జనార్ గారు అంటే అందరికీ తెలిసిందే. దిశ ఎన్కౌంటర్ అనే పేరు వినగానే ఆయన పేరు అనేది దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. అలాగే వరంగల్ యాసిడ్ దాడి జరిగిన తర్వాత ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అంటే సత్వర న్యాయంతో పాటు న్యాయం ఏదైతే ఉందో అది చట్ట ప్రకారం చేయడం ఆయన స్టైల్. అంతేకాకుండా ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు, ఆ సంస్థని ఎలా లాభాల్లోకి తీసుకురావాలి, అలాగే బెట్టింగ్ యాప్స్ గురించి ఒక బాధ్యతను అప్పచెప్తే ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టపోతున్న వారిని ఏ విధంగా తగ్గించాలి, ఆ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వారిని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అని ఆయన ఆలోచించిన విధానం కారణంగానే ఈరోజు బెట్టింగ్ యాప్స్ గురించి ఇంత చర్చ జరుగుతుందని, దాని గురించి ఇంత అవేర్నెస్ పెరిగిందని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి యూట్యూబర్స్ ఇది ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అంటే సంపాదన కోసమే అనే యాంగిల్ చాలా ఎక్కువగా విస్తృతంగా ప్రచారం ఉంది. సంపాదన కోసం అయితే ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి. సంపాదన అనేది ఇంకొకరి చావుతో లేదా ఇంకొకరు నష్టపోవడంతో, అది కూడా మనల్ని అభిమానించే వాళ్ళు నష్టపోవడంతో అనేది సంపాదించే సంపాదన అదొక సంపాదన, లేదా శవాల మీద పేలాలు ఏరుకునే నీచమైన దిగజారుడు థింకింగ్ అనేది మనలో మనం ఆలోచించుకోవాలి. వాస్తవానికి కొంతమంది యూట్యూబర్స్ అయితే బెట్టింగ్ అనేది లీగలే, ఇల్లీగల్ ఏమీ కాదు, మేము లీగల్ యాప్స్ని మాత్రమే ప్రమోట్ చేసాం, బ్యాన్ అయిన యాప్స్ని ప్రమోట్ చేయలేదు, కాబట్టి మేము చేస్తుంది లీగలే కాబట్టి మాకు ఏ విధమైన ఇబ్బంది రాకూడదు, ఇది మేము చేయకపోతే వేరొకరు చేసేవారు, మేమే కాదు చాలామంది సెలబ్రిటీలు చేశారు, ఇలాంటి వెర్షన్ కూడా తీసుకొస్తున్నారు. యాక్చువల్గా లీగలా ఇల్లీగలా అనేది పక్కన పెడితే ఇప్పుడు లీగల్ అనే దానికి డెఫినేషన్ ఏంటి, ఇల్లీగల్ అనే దానికి డెఫినేషన్ ఏంటి, ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటి, అసలు వాస్తవం ఏంటి అనేది ఆలోచిస్తే ఇప్పుడు చాలా చోట్ల కొన్ని విషయాలు లీగల్గానే ఉంటాయి, కానీ అవి కరెక్టా కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. భీమవరంలో కోడిపందాలు అనేది ఈసారి రాష్ట్ర ప్రభుత్వం పెద్దలే దగ్గరుండి ఆడించారు, అది లీగలే, కానీ అది ఎతికలా అనేది ఆలోచించాలి. అలాగే తమిళనాడులో జల్లికట్టు జంతువులకు సంబంధించిన హింసాత్మకమైన క్రీడ, అది లీగలే, కానీ అది ఎతికల మోరల అనేది కూడా మనం ఆలోచించాలి. ముంబై రెడ్ లైట్ ఏరియాలో వ్యభిచారం కూడా లీగలే, కానీ అది మోరల. అంటే చట్టం వేరుంటుంది, న్యాయం వేరుంటుంది, ధర్మం వేరుంటుంది. మన మనస్సాక్షి అనేది ఈ అన్నింటికంటే మించింది. మన మనస్సాక్షిని నిజంగా నిజాయితీగా మనం ఒక్కరమే ఉన్నప్పుడు ప్రశ్నించుకుంటే ఇలాంటి పనులు చేసి సంపాదించాల్సిన అవసరం ఉందా? మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉండి లక్షల్లో సంపాదించి విపరీతమైన నేము ఫేము సంపాదించి మనల్ని బిగ్ బాస్ షోలకి లేకపోతే పెద్ద పెద్ద మూవీస్లో అవకాశాలకి ఒక ప్రేక్షకులు ప్రమోట్ చేస్తూ ఉంటే మనం మాత్రం మన వాల్యూస్లో దిగజారిపోయి డిమోట్ అయిపోతూ ఉంటే మనల్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఏసడించుకొని ఇలాంటి వాళ్ళన మనం ఎంతకాలం అభిమానించాం అనే యాంగిల్లోకి వెళ్తుంటే మనం ఏం సంపాదిస్తున్నట్టు, ఏం సాధిస్తున్నట్టు? ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఒక్కసారి ఆలోచించండి, క్రియేటర్స్ అందరూ ఒక్కసారి ఆలోచించండి, యూట్యూబర్స్ అందరూ ఒక్కసారి మరీ మరీ ఆలోచించండి. ఏంటంటే మనం చేస్తుంది తప్ప రైటా? అలాగే ఒక విషయాన్ని చెప్పే ముందు చెప్పేవాడికి అర్హత ఉండాలి. నా పరంగా PRAG Talks అనే యూట్యూబ్ ఛానల్లో ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్తో నాకు ఎన్ని రకాల ఆఫర్స్ ఎన్నిసార్లు వచ్చి ఉంటాయి, కానీ ఒక్క వాణిజ్య ప్రకటన కూడా మన ఛానల్ నుండి ఇప్పటి వరకు రాలేదు అంటే దానికి నిర్దిష్టంగా నిజాయితీగా మేము తీసుకున్న నిర్ణయమే కారణమని సగర్వంగా చెప్పగలను. ఇప్పుడు ఈ ఆన్లైన్ betting apps కానీ, లేకపోతే రమ్మీకి సంబంధించిన కానీ, మద్యానికి సంబంధించినవి కానీ, గుట్కాకి సంబంధించినవి కానీ, ఆస్ట్రాలజీకి సంబంధించినవి కానీ, లేకపోతే ఆన్లైన్ మార్కెటింగ్ కానీ, మల్టీ లెవెల్ బిజినెస్ కానీ, చైన్ సిస్టమ్ కానీ, అంటే ఒకరితో ఈ స్కీమ్ కట్టించండి, వాళ్ళు ఒక ముగ్గురితో కట్టిస్తారు, ఇలాంటి స్కీమ్స్ కానీ, ఎన్ని రకాల యాప్స్ ఎన్నిసార్లు ఎంత డబ్బులు ఇస్తామని మాకు ఆఫర్ చేసినా మేము ఒక్కటే ఆలోచించాం. మాకు డబ్బులు తక్కువ వచ్చినా పర్లేదు, డబ్బులు రాకపోయినా పర్లేదు, కానీ మనల్ని నిజాయితీగా అభిమానిస్తూ మన వాయిస్ కోసం, మన వీడియో చూడడం కోసం, మనల్ని చూడడం కోసం మనల్ని అభిమానిస్తూ ఉండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్కి లైక్స్ కొట్టి కామెంట్స్ పెట్టి మనల్ని ఎంకరేజ్ చేసే వారిని మనం అయితే మంచిగా మోటివేట్ చేయాలి, వాళ్ళకి పనికొచ్చే విషయాలు చెప్పాలి, లేదంటే కామ్గా ఉండాలి. అంతే తప్ప పనికి మాలినవి మనకు పనికొచ్చేవి చెప్పి వాళ్ళు నష్టపోయేలా చేయకూడదని మేము తీసుకున్న నిర్ణయం కారణంగానే ఈరోజు ఎంత గట్టిగా, ఎంత ఖచ్చితంగా, ఎంత నిష్కర్షగా నేను మీ ముందు ఈ betting apps గురించి మాట్లాడగలుగుతున్నాను. సో మన నిజాయితీ మనలో ఉంటే మనం మాట్లాడే విధానం మారుతుంది, మనలో కాన్ఫిడెన్స్ మారుతుంది, మనకి ప్రజలిచ్చే గుర్తింపు ఎక్కడో ఉంటుంది. అలా కాకుండా ఒక్క తప్పు చేస్తే ఇన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ని తెచ్చుకొని ఎంత కష్టపడి ఒక్క వీడియో చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో మనకు తెలుసు. అలాంటిది వందల వీడియోలు చేసి లక్షల మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించి ఈ విధంగా వారి అభిమానాన్ని మొత్తం హోల్సేల్గా పోగొట్టుకున్నాం అంటే మనం ఎంత నష్టపోతున్నామో ఆలోచించండి. బంగారు బాతు గుడ్డు పెడుతుంది కదా అని చెప్పి రోజూ పెట్టించుకోవడం అనేది గొప్ప విషయమా, లేకపోతే దాన్ని చంపేసి చంపేస్తే దాని పొట్టలో ఉన్న మొత్తం గుడ్లు ఒకే రోజు వచ్చేస్తాయి అనుకోవడం అనేది తెలివైన విషయం అనేది ఆలోచించండి. ఏంటంటే మన కుటుంబ సభ్యులు మనల్ని ఎంతగా ప్రేమిస్తారో బెట్టింగ్ యాప్స్ ద్వారా నష్టపోయి ఆర్థికంగా ఇబ్బందులు పడి వారి కుటుంబంలో కొడుకునో కూతురునో అన్నయ్యనో తమ్మున్నో బాబాయినో పెదనాన్ననో మావయ్యనో తండ్రినో కోల్పోయిన వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అంతగానే ప్రేమిస్తారు. మీకు వచ్చే డబ్బు ఈ మార్గం ద్వారా కాకపోతే ఇంకో మార్గంలో సంపాదించుకోవచ్చు. కానీ వారు కోల్పోయిన ఆ కుటుంబ సభ్యుణ్ణి జీవితాంతం వారికి కలిగిన బాధని, కలగబోయే బాధని, కలుగుతున్న బాధని తీర్చడం లేదా ఆ మనిషిని మళ్ళీ తీసుకురావడం మనకు సాధ్యం ఉందా? అవ్వదు. కాబట్టి ఏది ఏమైనా మనం ఆలోచించాల్సింది, మనం చేసేది లీగలా ఇల్లీగలా, మనం తెలివిగా తప్పించుకునే విధంగా మాట్లాడుతున్నామా, కేసుల నుండి బయటపడుతున్నామా లేదా, ఇది కాదు. మనం చేసేది మోరలా కాదా, ఎథికలా కాదా, మనం చేసేది మన మనస్సాక్షికైనా నచ్చుతుందా లేదా, అందరూ హర్షిస్తారా లేదా, ఇలాంటి విషయాలు కూడా ఆలోచించాలి. గతంలో మనం చూస్తే ఎన్నో మంచి మంచి సినిమాలు వచ్చేవి. ఇప్పుడు హాస్పిటల్స్ చేస్తున్న దోపిడీ గురించి ఒక అవేర్నెస్ తేవడానికి ఠాగూర్ అనే సినిమా వచ్చింది. అలాగే పేకాట గురించి, పేకాట ఆడితే వచ్చే దుష్పరిణామాల గురించి పేకాట పాపారావు అనే సినిమా వచ్చింది. అప్పులు చేస్తే వచ్చే నష్టాల గురించి అప్పులు అప్పారావు అనే సినిమా వచ్చింది. జాతకాలు మూడ పిచ్చితో కష్టపడితే డబ్బులు వస్తాయి, లేదా కష్టపడితే పేరు వస్తుంది తప్ప జాతకాలు నమ్మితే జీవితం సంకనాకు పోద్దనే దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఆ ఒక్కటి ఎడక్క అనే సినిమా వచ్చింది. ఇలా ఎన్నో రకాల సినిమాలు, అత్యద్భుతమైన సినిమాలు ఒక అవేర్నెస్ని క్రియేట్ చేసి సొసైటీలో ఒక మంచి మార్పును తీసుకొస్తే, అలాగే ఇప్పుడు కూడా కొన్ని సినిమాలు మంచి మార్పును తీసుకొస్తూ ఉంటే ఆ మంచి అంతటిని వదిలేసి ఏదైతే చెడ్డగా ఉంటుందో, చెడు ఎప్పుడైనా అట్రాక్ట్ చేస్తుంది. దుస్తులు కప్పుకొని పద్ధతిగా సాంప్రదాయంగా ఉండే ఒక అమ్మాయి బట్టలిప్పేసి లేదా అర్ధనగ్నంగా ఉన్న అమ్మాయితో పోలిస్తే ఆకర్షించకపోవచ్చు. కానీ వీళ్ళిద్దరికీ ఎంత తేడా ఉందో, ఎథికల్గా మనం చేసే పనికి, దిగజారిపోయి మనం చేసే పనికి అంతే తేడా ఉంటుంది. సో అలాగే ఇక్కడ మనం గమనిస్తే బెట్టింగ్ చేయడం వల్ల మనకు డబ్బులు ఎందుకు రావాలి అనే కనీసమైన ఆలోచన ఆడేవాళ్ళకు కూడా రావాలి. ఏంటంటే నువ్వేమైనా బండ్లు కొడుతున్నావా, నీకేమైనా కోట్ల రూపాయలు ఇవ్వడానికి? కేవలం యాప్ని ఇన్స్టాల్ చేసుకొని గేమ్ ఆడుతున్నందుకు నీ డబ్బులు ఎందుకు ఐదు వందల రెట్లు, వంద రెట్లు, రెండు వందల రెట్లు నీకు ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు నీకు అంత డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళు ఎంత సంపాదించకపోతే నీకు అంత ఇస్తారు. ఇప్పుడు ఈ మధ్య నేను ఒక క్యాసినో గేమ్కి సంబంధించిన గేమింగ్ యాప్ని ఈ వీడియో చేయడానికి ముందు అనాలిసిస్ కోసం ఉపయోగపడుతుందని చూశాను. అక్కడ ముప్పై రెండు నెంబర్స్ ఉన్నాయి. ముప్పై రెండు నెంబర్స్లో అందరూ కూడా ఏదో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకుని ఆ నెంబర్ మీద బెట్టింగ్ చేస్తున్నారు. చేసాక ఆ నెంబర్ మీద ఒక నెంబర్, పర్టికులర్ నెంబర్ మీద సెలెక్ట్ అయితే ఆ నెంబర్ మీద ఎవరైతే బెట్ చేశారో వాళ్ళకి యాభై రెట్లు, వంద రెట్లు, ఐదు వందల రెట్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ బెట్టింగ్ యాప్ రన్ చేసేవాడు నష్టపోవడం కోసం ఎవడన్నా రన్ చేస్తాడా, లాభపడడం కోసం చేస్తారా? సో ఎవరైతే తక్కువ సంఖ్యలో ఒక నెంబర్ మీద బెట్ చేశారో వాళ్ళకి మాత్రం కొంత రివార్డింగ్గా కొంత ఎక్కువ డబ్బులు వచ్చేలా ఇస్తున్నారు. దానివల్ల ఏంటి, మిగతా వాళ్ళు ఈడు పదివేలు పెడితే లక్ష రూపాయలు వచ్చింది కాబట్టి మనం ఇంకా ఎక్కువ పెట్టేసి ఇంకా ఎక్కువ తెచ్చుకోవాలని ఆ మత్తులో భాగంగా కొంత తాత్కాలికంగా ఒకటి రెండు సార్లు డబ్బులు రావచ్చు కూడా. డబ్బులు వచ్చాక ఇంకా స్పీడ్తో వాళ్ళకున్న మొత్తం డబ్బంతా అందులో పెట్టడం, అప్పులు చేసి పెట్టడం, దొంగతనాలు చేసి పెట్టడం, క్రెడిట్ కార్డులు వాడి పెట్టడం, లేకపోతే బ్యాంకులో లోన్ తీసుకుని పెట్టడం, ఇలా రకరకాల విధంగా వాళ్ళకున్న అన్ని సోర్సెస్ నుండి డబ్బులు తెచ్చి అందులో పెట్టి పూర్తిగా నష్టపోయి ఏం చేయాలో అర్థం కాక లబోదిబోం అంటూ పైకి చెప్పుకోలేక అక్కడ ఉండలేక అప్పులు తీర్చలేక ఆ భారాన్ని కుటుంబ సభ్యుల మీద వేస్తే కుటుంబ సభ్యులు కూడా ఏం చేయాలో అర్థం కాక పాలుపోక ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో కుటుంబ సభ్యులను కోల్పోతున్న దుస్థితిని ఏమనాలి? ఇవన్నీ ఆలోచించకుండా కేవలం మన డబ్బులు మాత్రమే మనకి ఇంపార్టెంట్, ఎవడు ఎలా పోతే ఏంటి అనుకుంటే మనకు మించిన దారుణమైన వ్యక్తి ఎవరైనా ఉంటారా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందిగా నేను అభ్యర్థన చేస్తున్నాను. ఏంటంటే ఈ బెట్టింగ్ ఆడడం వల్ల మనకి ఏమొస్తుంది? పుట్టుకతోనే ప్రతి ఒక్కరు బెట్టింగ్ చేస్తూ ఏమైనా పుట్టారా? ఇప్పుడు ఎంత దారుణం అయిపోయిందంటే ఈ మధ్య నేను చూస్తున్నాను, ఒక ఎవరికో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, ఈ మనిషి ఉంటాడా పోతాడా అని ఒక బెట్టింగ్. క్రికెట్లో ఈ టీం గెలుస్తుందా ఆ టీం గెలుస్తుందా అనే బెట్టింగ్ ముందు నుండి ఉండేది. ఇప్పుడైతే బాల్ బాల్కి బెట్టింగ్. ఏంటంటే ఈ బాల్ ఒకటి కొడతాడా, రెండు కొడతాడా, మూడు కొడతాడా, నాలుగు కొడతాడా, అవుట్ అవుతాడా, ఏంటి బెట్టింగ్లు? అలాగే ప్రతి ఒక్కదానికి ఎన్నికల్లో గెలుస్తాడా గెలడా బెట్టింగ్, పుట్టబోయేది ఆడబిడ్డ మగబిడ్డ బెట్టింగ్, ఇలా ప్రతి ఒక్క దానికి అంటే కాదేది కవిత కనర్హం అన్నట్టు, కాదేది బెట్టింగ్ కనర్హం అన్నట్టు ప్రతి ఒక్క దానికి బెట్టింగ్ చేస్తూ ఏం సాధిస్తున్నారు? బెట్టింగ్ అనే పేరుతో చీటింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పనిష్మెంట్ అనే బ్యాటింగ్ చేయడానికి మన లీగల్ టీం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాల తరపున సిద్ధంగా ఉన్నారు. అంటే మీరు ఎంత సంపాదించి అరెస్ట్ అయిపోయి ఒక దుష్కీర్తిని మూటగట్టుకొని ఏం సాధిస్తారు? అంటే మిమ్మల్ని హీరోలా చూసే వ్యక్తులు ఎంత దారుణమైన వాడా, డబ్బుల కోసం ఎంత దిగజారిపోయాడా అనే వెర్షన్లో మిమ్మల్ని చూస్తే ఆ ఫీలింగ్ మీకు ఎలా ఉంటుందో ఆలోచించండి. అంటే ఎంత సంపాదించినా ఎంత కోల్పోయినా విలువలు కోల్పోయినప్పుడు దానివల్ల ఉపయోగం ఏం లేదు. మనం డబ్బును కోల్పోయామంటే ఏమీ కోల్పోయినట్టు కాదు, ఎందుకంటే అది మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆరోగ్యాన్ని కోల్పోయామంటే కొంత కోల్పోయినట్టే, ఎందుకంటే కొన్నిసార్లు మళ్ళీ మనం దాన్ని తిరిగి సంపాదించుకోలేము. కానీ క్యారెక్టర్ కోల్పోయామంటే అంతా కోల్పోయినట్టే. దయచేసి ఎవరు క్యారెక్టర్ కోల్పోవద్దు. అట్ the same time ఆటలు ఆడదాం, బెట్టింగ్ ఆడదాం అనే ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒకటైతే గుర్తు చేసుకోండి, మీకోసం ఆలోచించి అమ్మ నాన్నలు చెప్పిన మాటలు కూడా వినకుండా ఆ సెలబ్రిటీ ఆడెవడో కోన్కిస్కా గొట్టంగాడు చెప్తే మేము విన ఆడేసామంటే ఏ మీకు తెలీదా ఆడాలో ఆడకూడదు, మీకు బ్రెయిన్ ఉందా లేదా? అలాగే చెప్పే వాళ్ళు కూడా మేము లీగల్ కాబట్టే చేసాం, అయ్యయ్యో తప్పు అయిపోయింది తప్పు అయిపోయిందని తెలుసుకున్నాక మేము ఆపేసామంటే బెట్టింగ్ ఆడడం అనేది మోరల్గా ఎథికల్గా కరెక్టా కాదో మీకు తెలీదా? ఎంత పెద్ద సెలబ్రిటీస్ అది లీగల్ కాదంటున్నారు, దాని సెక్షన్లు మాట్లాడుతున్నారు, అన్నీ మాట్లాడుతున్నారు, మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? మీకు అందరికంటే ముందే తెలుసు, కానీ మీరు ఇప్పుడు కవర్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అయితే ఇంతమంది సెలబ్రిటీస్ ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేస్తూ ఉన్నారు కదా, మిమ్మల్ని డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, దానికి సమాధానం ఇవ్వడానికి అట్లీస్ట్ మీ మనస్సాక్షికి సమాధానం ఇచ్చుకోవడానికి ప్రయత్నించండి.
మీరు ఇంత ప్రమోట్ చేసిన యాప్స్లో మీరు ఎప్పుడన్నా ఆడి డబ్బులు గెలిచారా? డబ్బులు గెలిచుంటే మీరు ఈ వీడియోలన్నీ చేసుకోవడం ఇంత కష్టపడడం ఎందుకు? యాప్స్ ఆడుకుంటూ లేకపోతే బెట్టింగ్ చేసుకుంటూ ఎంతో గెలచ్చు కదా. అంటే మీకు మీరు చెప్పే దాని మీద నమ్మకం లేదు, మీరు చెప్పిన దాన్ని మీరే పాటించట్లేదు. కానీ మిమ్మల్ని నమ్మిన వాళ్ళు మీ సబ్స్క్రైబర్స్ మాత్రం పాటిస్తున్నారు. అంటే మీకు మీరు ఇచ్చుకున్న విలువ కంటే కూడా వాళ్ళు మీకు ఎంత విలువిచ్చారో ఆలోచించండి. అందులో చాలామంది తల్లిదండ్రుల మాట కూడా వినరు, కానీ మీరు చెప్తే వింటున్నారు. కాబట్టి ఆ చెప్పేదేదో మంచి చెప్పండి, వాళ్ళు వింటారు, పాటిస్తారు, మీకోసం చేస్తారు. పలానా యూట్యూబ్ ఛానల్కి చెందిన అభిమాని లేదా పలానా సెలబ్రిటీకి చెందిన అభిమాని ఎంత మంచి పని చేశారంటే మనకెంత గర్వంగా ఉంటుంది. సో ఇది మానేసి వేరే రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మోటివేట్ చేసి ఫైనల్గా వాళ్ళని నాశనం చేసే హక్కు అయితే మీకు లేదు. ఫైనల్గా నేను ఒక్క విషయం అయితే చెప్తున్నాను, అదేంటంటే ఎప్పుడైనా కష్టపడితే ఫలితం ఉంటుంది తప్ప సోమరిపోతులా బెట్టింగ్ ఆడితే ఫలితం ఉండకపోగా సోమరిపోతులా బెట్టింగ్ ఆడితే ఫలితం ఉండకపోగా అంతకు ముందు మన తల్లిదండ్రులు లేకపోతే మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బును కూడా కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి అన్నింటినీ కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అంటారు చూసారా, అలా అయిపోద్ది పరిస్థితి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎవ్వరూ ఉండొద్దు. దయచేసి మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, విజేతలుగా తయారవ్వండి. మీ తల్లిదండ్రులకి మిమ్మల్ని మీ తల్లిదండ్రులకి మిమ్మల్ని ప్రేమించే వారికి ముందు అన్నింటికంటే ముందు మీకు మీరే సగర్వంగా ఒక హీరోలా కనిపించేలా చేసుకోండి. ఏది ఏమైనా బెట్టింగ్ అనేది సమాజానికి పట్టిన ఒక పెను భూతం లాంటిది కాబట్టి దాన్ని పూర్తిగా కోకట వేళ్లతో సహా పెకలించి వేయాల్సిందే, దానికి అందరూ కూడా సహకరించాల్సిందే. ఈ విషయంలో సజ్జనార్ గారిని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, భారత ప్రభుత్వాన్ని అందరినీ కూడా మనం మెచ్చుకోవాల్సిందే, సెల్యూట్ చేయాల్సిందే. వారితో పాటు మనం కూడా గొంతు కలపాల్సిందే, కలిసి నడవాల్సిందే. బెట్టింగ్ రహిత సమాజాన్ని అందరం కలిసి నిర్మిద్దాం, చూద్దాం, సాధిద్దాం. ఎన్నో యువ ప్రాణాలని కాపాడుకుందాం, కడుపు కోత లేకుండా ప్రతి తల్లిని కూడా కాపాడుకుందాం. ఇలా చేసినప్పుడు మాత్రమే నిజంగా మనం ఈ విషయంలో సక్సీడ్ అయినట్టు మనం భావించవచ్చు. Thank you.